ప్యూర్ డోలా కలెక్షన్స్ ఈ రోజు, అది కూడా లో రేంజ్ కాస్ట్ లో మీకోసం నేను తెచ్చాను. డోలా కలెక్షన్స్ అది కూడా విత్ బోర్డర్ తోటి వచ్చి పట్టు లుక్ లో ఉండే హెవీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. అది కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. మీ అందరికి తెలుసు, మన Mansarover Fashion లో ప్రతిరోజు న్యూ న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అవి కూడా డైరెక్ట్ గోడౌన్ నుంచి రాగానే మీ ముందటికి నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక కలెక్షన్స్ గురించి, రేట్ గురించి మాట్లాడాలంటే డోలా కలెక్షన్స్ లో కేవలం 190 రూపీస్ నుంచి స్టార్టింగ్, మనకి 600 700 రేట్ లో అయితే కలెక్షన్స్ ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ కట్ అండ్ ఇంకోటి వచ్చి హోల్సేల్ రేట్ లో కలెక్షన్స్ కావాలి, అవి కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి రావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల రోజు న్యూ న్యూ డిజైన్స్ అనేది మీ ముందటికి వస్తూ ఉంటాయి. దానివల్ల మీరు ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తోటి కనెక్ట్ అవుతారు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి మనకి డబల్ కాంట్రాస్ట్ లో వచ్చి ఉంటది. మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అనేది కంపల్సరీ ఉంటది. న్యూ ట్రెండింగ్ లో ఇప్పుడు ఏదైతే ఫెస్టివల్స్ లేకపోతే వెడ్డింగ్ సీజన్స్ అనేది నడుస్తుంది. ఇప్పటి నుంచి మనకి పొంగల్ వరకు అయితే సీజన్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. ఇంకోటి వచ్చి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో ఏ శారీ కొన్నా కానీ మన బ్రాండ్ లోగో అనేది కంపల్సరీ ఉంటది. ఇంకా ఇవన్నీ మెయింటైన్ చేశారనుకో వాళ్ళు వచ్చి మెయిన్ మ్యానుఫ్యాక్చరర్స్ అవుతారు. ఈ శారీ చూడండి, ఆఫ్ వైట్ లో ఉంది. మొత్తం జకాట్ బోర్డర్ లెక్క జకాట్ వచ్చి ఇచ్చారు దీంట్లో. అది కూడా మధ్య మధ్యలో బుట్టీస్ ఇచ్చారు. బాడీలో లోపల అయితే మనకి హైలైట్ గా శారీ ఉంది. మనకి బోర్డర్ కూడా మనకి కింది సైడ్ వచ్చి పై సైడ్ వచ్చి pink colour, white and pink combination లో వచ్చి శారీ. ఇంకా బాడీలో ఏదైతే ఉందో ఫ్లవర్స్ వచ్చి green colour and pink colour లో వచ్చి హైలైట్ గా లుక్ ఉంది. ఇంకా ఇవే కాదు, ఏ రోజు నవీన మీ ముందటికి వచ్చిందనుకో ఆ రోజు న్యూ న్యూ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాను. ఎందుకంటే మీకు ఐడియా రావాలి ఇక్కడ ఎన్ని కలెక్షన్స్ ఉంటాయి, మీ స్టోర్ లో ఏమి పెట్టాలి, ఎందుకు అందుకోసమే ప్రతిరోజు మీకు ముందటికి నేను న్యూ న్యూ డిజైన్స్ తోటి అయితే వస్తూ ఉంటాను. ఇంకోటి వచ్చి 5 to 6 minutes వీడియోలో అయితే స్టోర్ లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అన్ని కలెక్షన్స్ నేను చూపెట్టలేను కదా, దానివల్ల ఐడియా గురించి నేను ప్రతిరోజు కొన్ని కలెక్షన్స్ చూపిస్తూ ఉన్నాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ మనకి పట్టు కలెక్షన్ ని ఫెయిల్ చేసే కలెక్షన్స్. అది కూడా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో మధ్య మధ్యలో బుట్టీస్ ఇచ్చారు. బుట్టీస్ కూడా ఏవైతే ఉన్నాయో అవి మొత్తం డైమండ్ తోటి మనకి టచ్ అప్ ఇచ్చారు, అది కూడా అమెరికన్ డైమండ్ తోటి. ఇక అవే కాదు, మన దగ్గర మోర్ డిజైన్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీలో ఒకటే డిజైన్ లో చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా, కాదు, ప్రతి ఒక్క క్వాలిటీ వేరు, రేంజ్ వేరండి. ఇప్పుడు నేను ఏవైతే కలెక్షన్స్ చూపిస్తున్నానో ఈ సారీ చూడండి ఎంత బాగుందో. మనకి ప్యూర్ పొజిషన్ ప్రింట్ అంటారు కదా, పొజిషన్ ప్రింట్ లుక్ లో వచ్చి మనకి హైలైట్ గా శారీ ఉంది. ప్రతి ఒక్క శారీస్ లో new new concept, new new creation అనేది మన Mansarover Fashion నుంచి మీకు కంపల్సరీ దొరుకుతాయి. ఇంకోటి ప్రతి ఒక్క శారీస్ లో ప్రతి ఒక్క డిజైన్ డిఫరెంట్. ఇంతసేపు చూసిన కలెక్షన్స్ అన్ని వేరు, బట్ ఇప్పుడు ఈ శారీ చూడండి మల్టీ కాంబినేషన్ లో వివింగ్ ఉంది. దాంట్లో కూడా టచ్ అప్ ఏది ఇచ్చారు హైలైట్ గా మన సౌత్ లో నడిచే డిజైన్స్ ఏవైతే కలంకారీ ఉంటాయో కలంకారీ టైప్ లో అయితే టచ్ అప్ ఇచ్చారు హైలైట్ లుక్ తోటి. ఇంకోటి వచ్చి కట్ అండ్ క్వాలిటీ వచ్చి సూపర్ గా మన Mansarover Fashion లో కంపల్సరీ ప్రతి ఒక్క శారీ 630 ఉంటది. ఇంకోటి వచ్చి బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ వచ్చి 1 మీటర్ అనేది కంపల్సరీ ఉంటది. ఇంకా ఈ శారీ చూడండి ఎంత హైలైట్ గా కింది సైడ్ మొత్తం వచ్చి మనకి కలంకారీ ప్రింట్ ఇచ్చారు. లైట్ ఉంది శారీ, మనకి పై సైడ్ కూడా స్మాల్ బోర్డర్ అని ఇచ్చారు హైలైట్ గా. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ మీకు ప్రతిరోజు చెప్తున్నాను, మన Mansarover Fashion లో కంపల్సరీ వచ్చి బ్లౌజ్ వచ్చి మనకి 1 మీటర్ అనేది కంపల్సరీ ఉంటది. ఇంకోటి వచ్చి ఏ డిజైన్ అయినా కానీ ఆల్ ఓవర్ అనేది కంపల్సరీ మనకి ఉంటది డిజైన్. ఒకవేళ కొంగు సైడ్ అయినా లేకపోతే మనకు వచ్చి ఏదైనా శారీ వేర్ చేశారనుకో, శారీ వచ్చి మనకి కొంగు కట్టు కొంగు వరకు 2.5 అనేది కంపల్సరీ ఉంటది. ఇక ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. సాఫ్టీ అంటే సాఫ్టీ ఫ్యాబ్రిక్ అండి, మనకి డిఫరెంట్ గా కాన్సెప్ట్ ఉంది. అది కూడా ఆల్ ఓవర్ మనకి సెల్ఫ్ బోర్డర్ కూడా ఇచ్చారు. దీనికి చిన్న పట్టి కూడా మనకి బ్రాకెట్ టైప్ లో ఇచ్చారు. బ్రాకెట్ ఏదైతే ఇచ్చారో అదే టైప్ లో బాడీలో వచ్చి మనకి వివింగ్ తోటి చిన్న చిన్న బోర్డర్స్ వచ్చి అది కూడా మరూన్ లో ఇచ్చారు. ఇక పట్టు కలెక్షన్స్ లో నీడ్ ఉంది, అది కూడా డోలా సిల్క్ లో లో రేంజ్ లో కలెక్షన్స్ కావాలి అంటే సిఓడి ఆప్షన్ లో 20% అమౌంట్ పే చేసి మిగతా మనీ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పేది అది ఒకటే, అది మన Mansarover Fashion. ఇక ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇవే కాదు 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ కలెక్షన్స్ ఇక్కడ ప్రింటెడ్ శారీస్ 4-5 థౌసండ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. Box items, chiffon saris, georgette saris, ప్రతి ఒక్క క్వాలిటీస్ మెయింటైన్ చేసే కంపెనీ మన Mansarovar కంపెనీ. ఇక నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.